ఆదికాండం పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం, Genesis chapter eleven verse four. మరియు వారు మనము భూమి యందంతట చెదిరిపోకుండా ఒక పట్టణము ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందము రండని మాట్లాడుకొనుచుండగా. ఈ మాట అండర్లైన్ చేసుకోండి, పేరు సంపాదించుకుందము రండి అని మాట్లాడుకొనుచున్నారు. ఆది కాండం ఒకటి నుంచి పది అధ్యాయాల వరకు స్టోరీ బాగానే ఉంది. అవ్వ ఆదాము వారి పాపం చేయడం, పడిపోవడం, తర్వాత దేవుడు జలప్రలయం రప్పించడం, నీతిమంతుడైన నోవాహును దేవుడు ఎన్నిక చేసుకోవడం, నోవాహు ద్వారా తర్వాత రీక్రియేషన్ అనేది జరగడం మనం చూస్తున్నాం. దానికి ముందు పదో అధ్యాయంలో మనం చూస్తే ఆ ఓడలోంచి బయటకు వచ్చిన తర్వాత నోవాహు మరలా వ్యవసాయం చేయని ఆరంభించాడు. ఇరవయో వచనంలో, పదో అధ్యాయం ఇరవై వచనంలో అక్కడ పాడైపోయినటువంటి, శిథిలావస్థలో ఉన్నటువంటి, అంతమైపోయినటువంటి మానవ జాతి మరలా రీక్రియేట్ చేయబడ్డం, రీస్టార్ట్ అవటం మనం చూస్తున్నాం. ఇరవయో వచనం చూస్తే నోవాహు వ్యవసాయం చేయటం ఆరంభించి మొట్టమొదటిగా జలప్రళయం తర్వాత వేసిన మొక్కమొట్ట మొట్ట మొక్క ఏంటో తెలుసా? ద్రాక్ష మొక్క కదా. ద్రాక్ష మొక్క వేశాడు. దానికి చాలా స్టోరీ ఉంది, ప్రభు చిత్తమే తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజు నా అంశం ఏంటి అంటే గాడ్లెస్నెస్. గాడ్లెస్నెస్ అంటే దేవుడు లేకపోవడం. నలభై ఆరో కీర్తన ఐదో వచనంలో ఆ పట్టణమందు దేవుడున్నాడు. ఒకసారి ఆ మాట చూస్తారా? నలభై ఆరో కీర్తన ఐదో వచనం, ఆ దేవుడు ఆ పట్టణంలోనున్నాడు, దానికి చలనము లేదు, అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దేవుడు ఆ పట్టణంలోనున్నాడు, దానికి చలనము లేదు, అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దేవుడు లేని పట్టణాలను మనం చూస్తున్నాం. లాస్ ఏంజల్స్ని, కాలిఫోర్నియాని మనం చూస్తున్నప్పుడు they announce themself as a godless city, దేవుడు లేని పట్టణము. చరిత్ర మొదటి నుంచి మనం ఆలోచన చేస్తే సొదొమ గొమొర్రా దేవుడు లేడు, దేవుణ్ణి తిరస్కరించారు, అగ్ని గంధకములతో కాల్చబడ్డారు. క్రొత్త నిబంధనలో మనం వస్తే తూరు సీదోను పట్టణములు, లేక కొరాజీన బెత్సైద పట్టణములు, ప్రభు చిత్తమైతే ఈ నాలుగు పట్టణాల గురించి మనం ఎప్పుడైనా విందాం. కొరాజీన, బెత్సైద, తూరు సీదోనులు కూడా దేవుని మాటను తిరస్కరించారు. దేవుని విస్మరించి గాడ్లెస్ సిటీస్గా మారిపోయినప్పుడు దేవుడు ఆ పట్టణాల మీదకి తీర్పును ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. ఆది నుండి కూడా మానవుడు ఎప్పుడైతే దేవుణ్ణి మర్చిపోయాడో, దేవుణ్ణి విస్మరించారో, godless societies, Godless cities, godless towns అన్నీ కూడా దేవుని ఉగ్రతను చూడాల్సి వచ్చింది. రెండు వేల పదకొండో సంవత్సరంలో Japan announce as a atheist country, దేవుడు లేడు అని నాస్తిక దేశంగా వాళ్ళని వాళ్ళని ప్రకటించుకున్నారు జపాన్ టూ థౌజండ్ లెవెన్లో. వాళ్ళు ఎంత దౌర్భాగ్యమైన పాపం చేస్తూ మొదలుపెట్టారంటే అప్పుడే పుట్టిన పిల్లల్ని తందూరి తందూరి చేసుకుని ఆ పుర్రెలను తింటూ మొదలుపెట్టారు. మీకు కావాలంటే యూట్యూబ్లో కూడా ఆ వీడియోస్ ఉంటాయి. మనిషి మాంసంకి డిమాండ్ పెరిగిపోయింది. రెండు వేల పదకొండులో దేవుని ఉగ్రత ఆ దేశం మీదకి వచ్చింది. ఎంత తీవ్రంగా అంటే ఒకేసారి భూకంపం, సునామీ రెండు కలిసి వచ్చినాయి. అంత భయంకరమైన జపాన్ తుడిచిపెట్టుకుపోయింది. రెండు వేల ఇరవైలో ఎథీస్ట్ కంట్రీగా క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించి క్రైస్తవులు పాస్టర్లను చాలామందిని దుర్మార్గంగా దూషించినటువంటి country, communist country China. Twenty ట్వంటీలో కరోనా ద్వారా ఎంత అతలాకుతలం అయిపోయిందో మనం చూస్తున్నాం. ప్రపంచం చైనాను తిట్టనోడు ఎవడు కూడా లేడు. దేవుణ్ణి విస్మరించే దేశాలు, దేవుణ్ణి తృణీకరించే పట్టణాలు, దేవుణ్ణి దూరం చేసుకునే కుటుంబాలు ఖచ్చితంగా పర్యవసానాన్ని అనుభవించక తప్పదు. గాడ్లెస్నెస్ అనేది ఒక భయంకరమైన ప్రమాదం. ప్రియులారా, లాస్ ఏంజల్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు, కాలిఫోర్నియా గురించి మాట్లాడుకుంటున్నప్పుడు, దేవుడు లేడు అన్నప్పుడు ఈరోజు నా లైఫ్లో దేవుడు ఉన్నాడా? నా కుటుంబంలో దేవుడు ఉన్నాడా? ఒకవేళ దేవుడు లేని కుటుంబంగా నేనుంటే, గాడ్లెస్ ఫ్యామిలీగా నేనుంటే, గాడ్లెస్ సొసైటీగా నేనుంటే, what is the consequence I need to face? ఎలాంటి పర్యవసానాలు నేను అనుభవించాలి? చరిత్ర మనకు బోధిస్తున్న సత్యం ఏంటంటే దేవుడు ఎక్కడ ఉండడో అక్కడ తప్పదు. ప్రకృతి వైపరీత్యాలు తప్పవు, నాశనము తప్పదు. నోవాహు మరలా వ్యవసాయం చేయడం ప్రారంభించాడు, ద్రాక్ష తోట వేశాడు. వాస్తవానికి పదో అధ్యాయానికి పదకొండో అధ్యాయానికి లింక్ ఉంది, కానీ ఈరోజు మన టాపిక్ వేరు కాబట్టి దాంట్లోకి నేను వెళ్ళాలని ఆశపడట్లేదు. చూడండి, పదకొండో అధ్యాయం మొదటి వచనం, భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. ఒకే భాష, ఒకే పలుకు, లాంగ్వేజ్ లేవు అక్కడ. బిఫోర్ బాబెల్ కదా, ఇక్కడ వన్నెస్ అనే దాన్ని మనం చూస్తున్నాం. ఒకే ప్రజాస్వామ్యం, ఒకే ఎలక్షన్, ఒకే కరెన్సీ, ఒకే ప్రభుత్వం అక్కడే ఉంది. దేవుడు చెప్పిన మాట ఏంటంటే ఒకే భూమి అందంతటా ఒకే భాష, ఒకే పలుకు ఉంది. ఆ తర్వాత ఏం జరిగింది చూడండి. వారు తూర్పున ప్రయాణమై పోవచ్చుండగా, ఎప్పుడు జరిగిన స్టోరీ ఇదంటే నోవాహు జలప్రళయం తర్వాత షేము, హాము, యాపేతులు బయటకు వచ్చారు. వారి సంతానం విస్తరిస్తూ ఉంది. They started spreading out. అలాగే దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞను జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్తున్నారు. అక్కడ జరిగినటువంటి పాపం ఏంటి అంటే రెండవ వచనంలో, వారు తూర్పున ప్రయాణమై పోచుండగా షీనారు, దేశమందొక మైదానము వారికి కనబడెను. ప్రియులరా, తూర్పున ప్రయాణమైపోచుండగా యూఫ్రటీసు నది పక్కనే ఒక మైదానం కనపడిందంట. కనపడి కనపడంగానే ఆ మైదానం చూసి ఫ్లాట్ అయిపోయారంతే. జియోగ్రఫికల్గా, భౌగోళికంగా ఒక ప్రాంతాన్ని చూసి వాళ్ళు మోసపోయారు అనుకోవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తర్వాత వచనాల్లో నేను జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఇక్కడ మనం ఆలోచన చేస్తే పదకొండవ అధ్యాయం అంతట్లో దేవుడు లేకపోతే గందరగోళమే, దేవుడు లేకపోతే నాశనమే, దేవుని అధికారాన్ని తిరస్కరిస్తే దేవుని ఉగ్రతను ఖచ్చితంగా చూడాలి. దేవునికి వేరై ఏది చేసినా అది ఫలభరితంగా ఎప్పటికీ ఉండనే ఉండదు. పదకొండవ అధ్యాయం అంతా మనం మొదటి తొమ్మిది వచనాలు మనం గమనిస్తే ఈ పాఠాలు మనం నేర్చుకోగలుగుతాం. చూడండి, మొదటిగా మనం ఆలోచన చేసినప్పుడు అక్కడ వారు తూర్పుకి ప్రయాణమైపోతూ షినారు మైదానం దగ్గర యూఫ్రటీసు నది అనే ఒక నది పక్కన వారికి సారవంతమైన భూమి కనపడిందంట. అక్కడ ఆగిపోయారు. వాళ్ళు అన్న మాట చూడండి, మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చుకొదుము రెండని ఒకరితో ఒకడు మాట్లాడుకుని లా రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసుకు ప్రతిగా మట్టికీలను వారికి ఉండెను. ఇక్కడ మూడో నాలుగో వచనం, మనం భూమి ఎందంతటా చెదిరిపోకుండా. అక్కడ పాపం జరిగింది. ఏంటి మిస్టేక్ అంటే, compare this verse with Genesis chapter one twenty ఎయిట్లో మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి అన్నాడు. కానీ మనిషి సారవంతమైన ఒక నేలను చూడగానే అక్కడే సెటిల్ అయిపోవాలనుకున్నాడు. దేవుని ప్రణాళికను విస్మరించి దేవుని ఆలోచనను కాకుండా తనకు తానుగా సొంత సామ్రాజ్యాన్ని కట్టుకోవడం ప్రారంభించాడు. అక్కడనే బాబేల్లో మనిషి చిక్కుబడిపోయాడు. ఆమేన్. ఏది సారవంతమైందో చరిత్ర మనం గమనిస్తే అక్కడ షీనారు అనే ప్రాంతము సారవంతమైంది, వ్యవసాయానికి అనుగుణమైంది. హేము, హాము, యాపేతీలు ముగ్గురు కూడా సంచరిస్తూ సంచరిస్తూ వారు మహా జనసమూహంగా ముందుకొస్తూ దేవుని ప్రణాళికను మర్చిపోయారు. విస్తరించాలి, భూమిని నింపాలన్న మాటను మర్చిపోయి చెదిరిపోకుండా అన్న మాట అండర్లైన్ చేసుకున్నారా? చెదిరిపోకుండా మనం ఇక్కడ సెటిల్ అయిపోదాం రండి అని చెప్పి వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకున్నారు. దేవుని సంకల్పానికి వ్యతిరేకంగా వారు ప్రవర్తించారు. భాష అంటే ఏంటండి? భాషలు ఎక్కడ పుట్టినాయి అసలు? భాషకు పుట్టుక అనేది ఉందా? మనకు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, చెప్పండి జ్ఞానేంద్రియాలు ఏంటో. ఇంకా ఎన్నండి? ఎన్నండి? ఫైవ్ కదా. జ్ఞానేంద్రియాలు సమాచారాన్ని సేకరించి సేకరించి మెదడుకు అందించినప్పుడు మెదడు ఆ సమాచారాన్ని భావంగా మారుస్తుందంట. భావం.
ఆ భావానికి ఒక మాట పెట్టి దాన్ని మాటగా మన పెదవులకు అందిస్తుంది, దాన్నే భాష అంటారు. సో భాషకు ప్రాధాన్యత ఏంటి అంటే జ్ఞానేంద్రియాలు సేకరించేటువంటి సమాచారము మెదడు దాన్ని ఎలా కన్వర్ట్ చేస్తుందంటే ఒక భావముగా, ఒక భాషగా దాన్ని కన్వర్ట్ చేస్తుంది. అంతకుముందు భాషలు లేవు, ఒకే భాష ఒకే పలుకు. కానీ ఎప్పుడైతే వారు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం ప్రారంభించారో, దేవుడు లేకుండా, ఆ మాటలు అండం చేసుకోండి, పేరు సంపాదించుకుందాము రండి, they are running after fame, పేరు వెనక వాళ్ళు ప్రయాణించడం ప్రారంభించారు. ఈరోజు లాస్ ఏంజల్స్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మాకు దేవుడు అవసరం లేదు, ఇంక ఇక్కడ కొన్ని కోట్లు సంపాదించే ఫేమ్ ఫేమ్ ఫేమ్, పేరు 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 పేరు, పేరు వెనకాల పడి ఉన్నదంతా పోగొట్టుకున్న వాళ్ళు, పేరు వెనక పడి దేవుని ఉగ్రతను అనుభవిస్తున్నటువంటి వారు. ఈరోజు లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి వైల్డ్ ఫైర్ సంఘటన అక్కడ మాత్రమే కాదు, సర్వ భూలోకానికి ఒక హెచ్చరిక ఏంటి అంటే, దేవుణ్ణి విస్మరిస్తే, ఫేమ్ వెనుక పరుగులు పెడితే దేవుని ఉగ్రత రుచి చూడక తప్పదు. ఆ మాట ఈ మాట నేను చదువుతున్నప్పుడు పేరు సంపాదించుకున్న ఇమీడియట్గా లాస్ ఏంజల్స్ నాకు గుర్తొచ్చింది కదా, వాళ్ళు కూడా అంతే, పేరు పేరు సంపాదించుకోవాలి, ప్రఖ్యా సెలబ్రిటీస్ అయిపోవాలి, సెలబ్రిటీస్ అయిపోవాలి. దురాదృష్టకరమైన సంగతి ఏంటంటే ఈ దౌర్భాగ్యమైన పోకడ నేడు క్రైస్తవంలో కూడా వచ్చే సెలబ్రిటీ పాస్టర్స్, సెలబ్రిటీ సింగర్స్, పేరు సంపాదించుకోవాలి, వ్యూస్, ఒక్కొక్క పాస్టర్కి పది యూట్యూబ్ ఛానల్స్, ప్రైవేట్ ఏజెన్సీస్ వాళ్ళ పేరును హైలైట్ చేయడానికి పిఆర్ టీమ్స్. తెలుసా మీకు ఇది తెలుసా? కొన్నిసార్లు మీరు ఫోన్ చూస్తుంటే ఎప్పుడు చూసినా ఆయనే వస్తాయి వీడియో. కారణం ఏంటంటే ఒక ఇరవై మందిని పెట్టుకుని జీతం ఇచ్చి పిఆర్ ప్రమోషన్స్ చేపిస్తున్నాడు అన్నమాట. పేరు సంపాదించుకుందాము రండి. దైవ జనాంగమా, ఎక్కడైతే డిమోషన్ ఆఫ్ గాడ్ జరుగుద్దో, దేవుని నామానికి బదులుగా మనిషి నామం పైకెత్తబడుతుందో, అక్కడ దేవుని యొక్క హెచ్చరిక, ఉగ్రత, దేవుని యొక్క ఆ ఆ యొక్క ప్రియులర ఆ శాపము, నాశనము చూడక తప్పదు. మన కుటుంబాల్లో నుంచి, సంఘాల్లో నుంచి I will be very careful to build this church. ఎందుకంటే ఇక్కడ ఏ మనిషికి అది దేవుని నామం మాత్రమే పైకెత్తబడాలి. Not me, not brother, not you. ఈ సంఘంలో పైకెత్తబడాల్సినటువంటి ఆ నేమ్ ఏదంటే కేవలము ప్రభు నామం మాత్రమే. మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ప్రారంభంలోనే బాబేల్ అనేది ఒకటి కట్టబడింది. అక్కడ గందరగోళం వచ్చింది, తారుమారు వచ్చింది, కొట్టుకోవడం ప్రారంభించారు, చెదిరిపోవడం ప్రారంభించారు. అది మనకు కాస్త ఒక హాస్యాస్పదం కనిపించవచ్చు, కానీ నేటి సమాజానికి, సంఘానికి అదొక హెచ్చరిక. దేవుణ్ణి విస్మరిస్తే, కొన్ని మాటలు చెప్తాను. అదేంటంటే దేవుని ప్రణాళిక వ్యతిరేకంగా వెళ్ళారు. ఒక ఒక సారవంతమైన భూమిని చూసి టెంప్ట్ అయిపోయారు. చెదిరిపోవటం ఆగిపోయి సెటిల్ అయిపోవాలనుకున్నారు. అక్కడ యాక్చువల్గా ఒకటి నుంచి మూడు వచనాలు మనం చూస్తే అగ్రికల్చర్ రీస్టార్ట్ మనం చూస్తున్నాం, కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తున్నాం. అక్కడ చూడండి, రాళ్లకు బదులుగా ఇటుకలను, అడిసెకు బదులుగా మట్టికీలను వాళ్ళు చేయడం ప్రారంభించారు. సిమెంట్ వచ్చేసింది. They wanted to construction. మనం చుట్టూ చూస్తుంటే ఒక్కొక్కటి ముప్పై ఐదు అంతస్తులు, నలభై అంతస్తులు. ఏమండి, అంత్య దినములలో ఇళ్ళు కట్టుకుందరు, పెళ్లి చేసుకుందరు, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, తలెత్తి చూస్తే తలనొప్పి వచ్చేటట్లు కడుతున్నారు. ఇదేంటి, దేనికి సూచన అంటే బాబేలులో మనిషి చిక్కుబడిపోయాడు. బాబేలు అనేటువంటి చట్రములో మనిషి గాడ్ని కోల్పోయాడు. అంత్య దినములలో జరుగుతుంది అదే. మనిషి లేక దైవజనుడు లేక సమాజము పేరు వెనుక పేరు వెనుక పరుగులు పెడుతూ దేవుని నామాన్ని తక్కువ చేస్తుంది. కాబట్టి మనం అంతానికి అతి సమీపంగా, చెప్పండి, అంతానికి అతి సమీపంగా ఉన్నాము. బాబేలు దగ్గర ఏది జరిగిందో ఇక్కడ కూడా అదే జరుగుతూ ఉంది. ఇక్కడ మనం ఆలోచన చేయాలి. కన్స్ట్రక్షన్ అయిందంట. చూడండి నాలుగో వచనంలో, పేరు సంపాదించుకుందము రండని మాట్లాడుకొని చుండగా యెహోవా నరుల కుమారులు కట్టినటువంటి గోపురము చూడ దిగివచ్చెను. వచనం వచనం మనము భూమి ఎందంత చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరములు ఉన్నాయా మనదే మన హైదరాబాద్లో? ఆకాశమునంటే శిఖరములు. ప్రియులరా, మనం అనుకోవచ్చు టెక్నాలజీ వల్ల మనకు మేలు జరుగుతుంది, కన్స్ట్రక్షన్ వల్ల మేలు జరుగుతుంది, you know అంత బాగుంది. కానీ దేవుని నామం ఎక్కడ తక్కువ చేయబడుతుందో, దేవుని చిత్తానికి ఎక్కడ వ్యతిరేకత జరుగుతుందో అది దేవుని దృష్టిలో అభివృద్ధి కానే కాదు. That's not a blessing. ఒక్కసారి అలా అంటే చాలు. ఏమండి, కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో కానీ కూలటానికి. నేను ఈ మాటలు ఏదో భయపెట్టాలని చెప్పట్లేదు. బాబేల్లో ఒకవేళ నేడు సంఘం చిక్కుకుందేమో, బాబేల్లో ఒకవేళ మనం చిక్కుకున్నామేమో, బాబేల్ లాంటి అనుభవాల్లో మనము మరి దేవుణ్ణి మర్చిపోయామేమో, దేవుని కృపను మర్చిపోయామేమో, తప్పనిసరిగా పరిశీలన చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. క్లుప్తంగా ముగిస్తాను చూడండి. మొదటిది, సంపాదన పేరు ప్రఖ్యాతుల్లో పడి వారు దేవుణ్ణి మర్చిపోయారు. దేవుణ్ణి మర్చిపోతే శాపం. దేవుణ్ణి మర్చిపోతే ఇశ్రాయేలు ప్రజలు కరువు వచ్చింది, బానిసత్వం వచ్చింది, వెట్టి చాకరీ చేశారు. దేవుణ్ణి మర్చిపోవటం వల్ల వారికి ఉన్నటువంటి పేరును, ఐడెంటిటీని వారు కోల్పోయారు.
జాబ్ లేనప్పుడు దేవుడు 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 అంటూ జాబ్ వచ్చిన తర్వాత దేవుడిని మర్చిపోతే, ఏమీ లేనప్పుడు ప్రార్థన పరులుగా జీవించి దేవుడు అన్నీ ఇచ్చిన తర్వాత కష్టం పాస్టర్ గారు టైం దొరకట్లేదండి, టైర్డ్ అయిపోతున్నామండి, అలసిపోతున్నామని దేవుణ్ణి విస్మరిస్తే, బాబేల్ మనందరికీ ఒక హెచ్చరిక. మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ అనుభవాలున్నా, never ever neglect God. Sunday ఎందుకు రాలేదు సిస్టర్ అంటే నేను షాపింగ్కి వెళ్ళానండి అలసిపోయానండి అనేవాళ్ళు కొంతమంది. ఎందుకు రాలేదు బ్రదర్ అంటే ఆఫీస్ వర్క్లో అలసిపోయాను కొంతమంది. ప్రియులరా, దేవునికి వేరై మనం ఏది చేసినా అది ఫలభరితం కానే కాదు. రెండవ మాట ఏంటి అంటే, అభివృద్ధి ఎంత గొప్పదైనా ఉండొచ్చు, కానీ అది దేవునికి మహిమకరంగా లేకపోతే. యోహాను సువార్త పదిహేను ఎనిమిదిలో రాయబడిన మాట ఏంటంటే, మీరు బహుగా ఫలించటం వలన తండ్రి మహిమపరచబడును. ఒకవేళ ఆ ఫలింపు వల్ల దేవునికి మహిమ కలగకపోతే, ఆ ఫలింపు దేవుడిస్తున్నాడు, ఆస్తినిస్తున్నాడు, సమృద్ధినిస్తున్నాడు, అది దేవునికి మహిమకరంగా మనం వాడకపోతే, మత్తయి సువార్తలో ఉంది, సిల్లు పెట్టినటువంటి సంచులో వేసిన ధనము వలె అది అయిపోతుంది. అంటే ఏంటి? మనము తక్కువ సంపాదించిన దేవుని చిత్తానుసారంగా బ్రతికితే, తక్కువ కలిగి ఉన్న దేవుని చిత్తానుసారంగా, ప్రియులరా, ప్రార్థనాపూర్వకంగా తగ్గింపు కలిగి విధేయత కలిగి టెన్ థౌజండ్తో సమృద్ధిగా జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ లక్షలు వచ్చినా సమాధానం లేక, శాంతి లేక, కొట్టుకుంటూ విభేదాలు కలిగి తినే యోగ్యత లేక పడుకుంటున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. కాబట్టి దేవుడు ఆశీర్వదించింది ఎంతటికి ఎన్ ఎన్నటికీ అది ఆశీర్వాదమనే ఇస్తుందంట, ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి రెండో మాట ఏంటంటే, అభివృద్ధి ఎంత జరిగినా అది దేవునికి మహిమకరంగా లేకపోతే మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవది, బాబేల్ మనకు గుర్తు చేసే రెండవ మాట ఏంటంటే, గాడ్కి గోల్డ్కి మధ్యలో మనం ఉన్నామో చూసుకోవాలి. దేనికి? గాడ్కి గోల్డ్కి. గోల్డ్ అంటే ఎవరికి ఇష్టం అంటే చెప్పండి? అందరికీ ఇష్టమే. ఈరోజు గోల్డ్ అంటే నేను బంగారం గురించి మాట్లాడట్లేదు, సంపాదన, ఆస్తి, లేకపోతే ఆ దేవుని ఏది రిప్లేస్ చేస్తుందో అందులో. ప్రియులారా, ఎందుకు నేను ఉపోద్ఘాతంలో ఆదికాండం ఒకటి నుంచి పది వచ్చిన పది అధ్యాయాలు జ్ఞాపకం చేశానంటే, జలప్రళయం వచ్చింది, దేవుడున్నాడు. పాపం జరిగింది, అయినా దేవుడున్నాడు. అవిధేయత జరిగింది, అయినా దేవుడు రెస్క్యూ చేశాడు. దేవుడు వారిని వెంట ఉండి ఆ క్రియేషన్ని మరలా రెన్యూ చేయడానికి నీతిమంతుడైన నోవాహును ఎన్నుకుని ముందుకు నడిపించాడు. కానీ పదకొండో అధ్యాయం తర్వాత వారు సెటిల్ అవడం ప్రారంభించారు, విస్తరించడం ప్రారంభించారు, సంపాదించుకోవడం ప్రారంభించారు. ఎవరిని విస్మరించారు? దేవుణ్ణి విస్మరించారు. అది పదకొండో అధ్యాయంలో మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. దేవుడు ఉన్నప్పుడు దేవుణ్ణి భజన చేసి అన్నీ వచ్చిన తర్వాత, అన్నీ సంపాదించుకున్న తర్వాత దేవుణ్ణి విస్మరిస్తే బాబేల్ అనేది జరగక తప్పదు. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ఒకవేళ డబ్బుకి దేవునికి, గాడ్కి గోల్డ్కి మధ్యలో మనం చిక్కబడి ఆ ఆస్తి వైపు, సంపాదన వైపు, లేక యాంత్రికమైనటువంటి సుఖాల వైపు మనం మొగ్గిపోతే, బాబేలు ఒక్క జరిగితే ఏమండి, అక్కడ భాషలు తారుమారైపోయినాయి. కానీ ఈరోజు ఎవరి పొట్టవాడు పట్టుకుని దేశాలు వెంబడి వెళ్ళక తప్పదు. కొన్ని ఫ్యామిలీస్ మనం చూస్తాం, పెద్దోడు ఆస్ట్రేలియాలో, చిన్నోడు ఇంగ్లాండ్లో, ఇంకొకడు ఇంకొక చోట, ఏమేమో వృద్ధాశ్రయంలో. ఏమన్నా మీనింగ్ఫుల్లా, ఏమన్నా ఉపయోగకరమా? దైవజనాంగ మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు అన్నీ ఇస్తాడు, కానీ అన్నీ కూడా దేవుడు తన మహిమ కొరకు ఇస్తాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండు వచనం చూసుకుని మనం ముగించుకుందాం. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడివితివి. ఇప్పుడు చూడండి రెండో మాటను, జనములను పడగొట్టున నీవు నేల మట్టు వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకెక్కిపోదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. తూర్పు దిక్కునున్న సర్వ పర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీద కెక్కుదును. సర్వోన్నతునితో సమానముగా నేను, చూడండి ఆ మాట చూడండి, సర్వోన్నతునితో నన్ను సమానముగా చేసుకొందునని నీవు మనస్సులో ఎలా అనుకుంటివి? లూసిఫర్ గురించి చెప్పబడేటువంటి మాట. వాడు అనుకున్నాడంట, దేవునితో సమానముగా నేను ఉండాలనుకున్నాడు. అది అసలైన పాపం. మొదట్లోనే మనం పాడాము, నిన్ను పోలిన వారెవరు అన్న మాట కదా. దేవునితో పోల్చదగిన వారు, సమానులు ఎవరు కూడా లేరు. ఆయన సుప్రీం గాడ్, ఆయనతో ఈక్వల్గా ఉండేవారు ఎవరు కూడా లేరు. అక్కడ రాయబడిన మాట పద్నాలుగో వచనం మనం చదువుతున్నప్పుడు, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందునని నీవు మనస్సులో ఎలా అనుకున్నావు? అనుకుంది తేజో నక్షత్రం వల్లే బయటకు త్రోయబడింది లూసిఫర్. ప్రియులరా, ఇక్కడ బాబేల్ దగ్గర కూడా పదకొండవ అధ్యాయంలో ఆకాశాన్ని అంటాలనుకున్నారు, దేవుణ్ణి అధిగమించాలనుకున్నారు, దేవుణ్ణి చేరుకోవాలనుకున్నారు, పుట్టుగతులు లేకుండా తారుమారైపోయారు. దైవజనాంగమా, కాలిఫోర్నియాని చూస్తున్నప్పుడు, లేకపోతే ఒక జపాన్ చూస్తున్నప్పుడు, దేవుడు లేని పట్టణాలను మనం చూస్తున్నప్పుడు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఏమీ లేనప్పుడు దేవుని కలిగిన వారంగా మనం ఉన్నామే, దేవుని కృపను అనుభవించామే, ప్రార్థనాపరులుగా జీవించామే. అన్నీ వచ్చిన తర్వాత మనం ఒకవేళ గాడ్లెస్ సొసైటీగా, గాడ్లెస్ ఫ్యామిలీగా మనం మారిపోతే ప్రమాదము బహు తీవ్రమైందని దేవుని సేవకునిగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. Never neglect the presence of God. దేవుని సన్నిధిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. దేవుణ్ణి ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. కొంతమంది ఎందుకు రాలేదు సిస్టర్, ఎందుకు రాలేదు బ్రదర్ అని అడిగితే వాళ్ళు చెప్పే కారణాలు బహు విచిత్రంగా ఉంటాయి. ఎంత విచిత్రంగా ఉంటాయి అంటే, తలనొప్పి వచ్చింది బ్రదర్, తలనొప్పి కంటే చర్చి మానేశారంట.
లేకపోతే ఏదో చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న కారణాలు. ప్రియులరా, సమయం ఉండగానే యెహోవా దొరుకు కాలమందే ఆయనను వెదకాలి. వెదకపోతే తలుపు వేయబడుతుంది. రాత్రి కూడా నేను జ్ఞాపకం చేశాను, తలుపు వేయబడుతుంది. తలుపు కూడా అయ్యా నేను కూడా ప్రిపేర్ అయ్యి వచ్చాను, ప్రిపేర్ అయ్యి వచ్చాను, పది మంది కన్నికలతో కూడా నేను కూడా ఉన్నాను, నేను కూడా దివిటీలు తెచ్చుకున్నాను, నేను కూడా నూనె కూడా తెచ్చుకున్నాను, ఇప్పుడే అలా కునుకుపాటు వచ్చింది ప్రభువా అంటే లోపల ఉన్న పెండ్లి కుమారుడు ఏమంటాడు, నీవెవరో నాకు తెలియదు. ప్రియ దైవ జనాంగమా, సమయం ఉండగానే యెహోవా దొరుకు కాలమందే ఆయన్ని వెతుకుదాం. గాడ్లీ సెంటర్డ్ కమ్యూనిటీగా, గాడ్ సెంటర్డ్ చర్చ్గా, గాడ్ సెంటర్డ్ ఫ్యామిలీగా. ఇంట్లోకి వెళ్ళంగానే పైన కనిపిస్తుంది దేవుడు ఈ ఇంటికి యజమాని అని పెద్ద బోర్డు పెట్టుకుంటారు. లోపల వెళ్తే ఆమె ఒక కాలు మీద కాలేసి కూర్చుంటుందండి. అసలు అసలు ఎట్లా ఉంటుంది అనుకున్నారు, పాస్టర్ గారు కూడా ఉనిగిపోవాలంతే. అట్లా కాళ్ళు మీద కాలేసి కూర్చుంటే చూడండి, ఆయన పాస్టర్ గారు కొంచెం టీ పెట్టమంటారా? ఎవరు? ఆయన, అమ్మ కాదు, ఆయన. ఇంటికి యజమానుడు ఎవరు? God is the head of this family. దైవ జనాంగమా, God must be head of not only family, to the head of every person in the family. Hallelujah. ప్రతి వ్యక్తికి ఆ దేవుడే యజమానుడిగా ఉన్నప్పుడు, నాయకుడిగా ఉన్నప్పుడు ఆ కుటుంబాలు దేవునికి మహిమకరంగా ఉంటాయి. కాబట్టి నాశనము రాకముందే, పర్యవసానాన్ని మనం అనుభవించకముందే దేవుడు కలిగిన వారంగా గాడ్ సెంటర్డ్ ఫ్యామిలీగా మనం కట్టబడదాం. దేవుని చిత్త కేంద్రముల మనకు ముందుకు వెళ్దాం. ఈ మాట గుర్తుపెట్టుకోండి. అభివృద్ధి పొందిన తర్వాత, ఆస్తిపాస్తులు సంపాదించుకున్న తర్వాత పేరు వెనక పడి దేవుని నామాన్ని విస్మరిస్తే, దేవుని నెగ్లెక్ట్ చేస్తే, బాబేలు దగ్గర ఒకవేళ జరిగినటువంటి ఆ పరిస్థితి, ఆ ఘోరమైన పాపం ఒకవేళ మన దగ్గర కూడా అది గందరగోళం, తారుమారు, శాపం, నాశనం వారు కొని తెచ్చుకున్నారు. దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా ప్రవర్తించారు. దేవుడిచ్చినటువంటి శాసనాన్ని వారు మరిచారు. సొంత ఆలోచనలు బట్టి ఆ షీనారు మైదానంలో సెటిల్ అయిపోవాలనుకున్నారు. దేవుడు వారిని తారుమారు చేసేసాడు. దైవజనాంగమా, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా, దేవుని హెచ్చరిక వ్యతిరేకంగా మనం ప్రవర్తిస్తుంటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక జపాన్, ఒక చైనా, ఒక కాలిఫోర్నియా, ఇంకా చాలా ఉన్నాయి గుర్తు మనము ఆలోచన చేయాలంటే. Maybe Mumbai, maybe Hyderabad, maybe Vizag, whatever, ఎక్కడ ఎక్కువ పాపం జరుగుతుందో, మేబీ మన దేశంలో అయితే ముందు గోవా మీద పడతాడు దేవుడు కదా. అంత ఘోరమైన పాపం, అవిధేయత, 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 అది శాపాన్ని తీసుకొస్తుంది. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. GODLESSNESS is very dangerous. దేవుడు లేని చోట, నలభై ఆరో కీర్తనలో మనం చదువుకున్నాం, దేవుడు ఆ పట్టణమందున్నాడు, దానికి చలనము లేదు, అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేస్తాడు. ఆ పట్టణం అనే ప్లేస్లో మీ ఫ్యామిలీ పేరు రాసుకోండి, మీ జీవితం పేరు రాసుకోండి. God must be the center of your life. God must be the center of your family. ఒకవేళ దేవుణ్ణి విస్మరించామా? భౌతిక సంబంధమైనటువంటి సంపాదనలో పడిపోయామా? భౌతిక సం సంబంధమైనటువంటి వెంపర్లాట్లో పడిపోయి దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని విస్మరిస్తున్నామా? God is warning you. Corona లాంటి వైరస్ ఏదో మరలా రాకమునిపే, హెచ్చరికలు మనం మనకు రాకమునిపే ప్రభు వైపు తిరుగుదాం, దేవుని వైపు తిరుగుదాం, దేవుని వైపు తిరుగుదాం. Thank you Jesus. Hallelujah. కనికర సంపన్నుడైన మా ప్రియ తండ్రి, నాయనా, బాబేల్ అనుభవాన్ని గురించి మాతో మాట్లాడేందుకు నీకు స్తోత్రములు. మాలో ఎవరమైనా బాబేల్ మధ్యలో చిక్కు పడిపోయి పడిపోయామేమో, పేరు సంపాదించుకోవాలని ప్రాకులాటలో, శిఖరాలు కట్టుకోవాలని వెంపర్లాటలో, డబ్బు సంపాదించాలని వెతుకులాటలో నాయనా నిన్ను విస్మరిస్తున్నామేమో, నీ వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నామేమో, నిన్ను నైనా నిన్ను తిరస్కరించిన వారి జీవితాలు ఎలా మారిపోతున్నాయో దైనందిన జీవితాల్లో చూస్తూనే ఉన్నాం ప్రభువా. ఎన్నో ఉదాహరణలు ప్రతిరోజు మేము చూస్తూ ఉన్నాం నాయనా. మమ్మల్ని మేము పరిశీలన చేసుకుంటున్నాం ప్రభువా. Be the head of our life, be the owner of our life. మా జీవితాలకు నీవే యజమానుడిగా ఉండు నాయనా. మా జీవితాలకు నీవే నీవే తండ్రి ప్రభువుగా ప్రతిష్ఠించుకోమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన, మా సంఘము గాడ్ సెంటర్డ్ కమ్యూనిటీగా, మా ఫ్యామిలీస్ గాడ్ సెంటర్డ్ ఫ్యామిలీస్గా కట్టబడినట్లుగా సహాయం చేయండి. నీవు దొరుకు కాలమందే నిన్ను వెతుకున్నట్లుగా సహాయం చేయమని మమ్మల్ని అందరినీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.